అస్మద్గురుభ్యో నమః. కిందటి వీడియోలో కేరళలో పంచపాండవులు పునరుద్ధరించినటువంటి ఐదు దివ్యదేశాలున్నాయని, ఆ దివ్యదేశాలలో భీమసేనుడు పునరుద్ధరించినటువంటి అరవై మూడవ దివ్యదేశమైన తిరుపులియూరు గురించి చెప్పుకున్నాం. ఈ వీడియోలో ధర్మరాజు పునరుద్ధరించినటువంటి అరవై నాలుగవ దివ్యదేశమైన శంగనూరు గురించి చెప్పుకుందాం. ఈ శంగనూరుని తిరుచిత్తారని కూడా అంటారు. ఇక్కడ వెలిసినటువంటి పెరుమాళ్ళు ఇమయవర్ అప్పన్. ఈయననే దేవదేవ పిరానని కూడా అంటారు. శంకమలవల్లి సమేతుడై జగజ్యోతి అనే పేరుగల విమానంలో వేంచేసి ఉన్నాడు స్వామి ఇక్కడ. ఈ క్షేత్రం అతి సంపన్నమై ఉండేదిట ఒకప్పుడు. మూడు వేల మంది చతుర్వేద పండితులు చేసే హోమాల పొగతో నిత్యం పరిమళిస్తూ ఉండేదిట. మనందరికీ భస్మాసుర వృత్తాంతం తెలుసు. ఆ భస్మాసుర వృత్తాంతం జరిగింది ఇక్కడే. వృకాసురుడనే వాడికి వరమిచ్చి తన తల మీదకే తెచ్చుకున్నాడు పరమశివుడు. భగవంతుడు మోహిని రూపంలో వాడిని భస్మం చేసి పార్వతీ పరమేశ్వరులను కాపాడింది ఇక్కడే. కశ్యప ప్రజాపతికి ఇద్దరు కుమారులు ఉండేవారట. వారిని సురపద్ములు అనేవారు. వారు శివుని అనుగ్రహంతో మరణం లేనివారుగా వరాన్ని పొందారట. కానీ లోకాలని క్రూరంగా పట్టి పీడిస్తూ ఉంటే శివుడు తనిచ్చిన వరం ఎంత తప్పో తెలుసుకుని తన మర్యాదని కాపాడమని శ్రీ మహావిష్ణువుని ప్రార్థించేట. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన భక్తుడైన కుమారస్వామిని ముందు పెట్టి వారిద్దరి మదాన్ని అణిచి ఒకరిని కుమారస్వామి జెండా మీద మరొకణ్ణి కుమారస్వామి వాహనంగానూ పెట్టి ఉపద్రవాన్ని తొలగించింది ఈ క్షేత్రం నుంచే. పరమశివుని మర్యాదను కాపాడి కుమారస్వామికి మయూరవాహనుడిగా, కుక్కుటధ్వజునిగా మంచి వైభవాన్ని కలిగించి దేవతలకి లోకానికి ఉపకారం చేసిన ఈ ఇమయ్యవరప్పన్ స్వామిని ప్రార్థిస్తే మన మర్యాదని కూడా కాపాడతాడు. నమ్మాళ్వార్లు కీర్తించారట ఈ స్వామిని. అయితే ఆళ్వార్లు ఒక విషయంలో భయపడ్డారట. సంసారులందరూ కూడా స్వప్రయోజనపరులే, స్వామి మీద కొంచెం కూడా ప్రేమ లేని వాళ్లే, అలాంటి సంసారుల మధ్యలో స్వామి అవతరించాడే, అయ్యో ఈ స్వామికి ఏమైపోతుందో అని భయపడ్డారట. అప్పుడు వాళ్ల భయాన్ని గమనించినటువంటి స్వామి తన శౌర్య వీర్యాదుల్ని ప్రదర్శించి మీకేమీ భయం లేదని చెప్పాట. ఆ శౌర్యగుణాన్ని కంసుని చంపిన శౌర్యగుణము గల స్వామి అని కొనియాడారట ఆళ్వార్లు. ఈ శంగనూరు కనుక మనం వెళితే అక్కడి నుంచి ఐదు దివ్య దేశాలు సేవించవచ్చు. శంగనూరుకి తూర్పున పది కిలోమీటర్ల దూరంలో తిరువారన్విళై అనే దివ్యదేశం ఉంది. నైరుతిలో ఐదు కిలోమీటర్ల దూరంలో తిరుప్పులియూరు ఉంది. వాయువ్యంలో ఐదు కిలోమీటర్ల దూరంలో తిరువన్వండూర్ అనేది దివ్యదేశం ఉంది. ఉత్తరంలో పది కిలోమీటర్ల దూరంలో తిరువల్లాయ్, ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో తిరుక్కడిత్తానం క్షేత్రాలు ఉన్నాయి. మీరు వెళ్తే ఈ దివ్యదేశాలు కూడా సేవించండి. అటువంటి మర్యాదను కాపాడేటటువంటి